Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదండి, ఈరోజు నేను ఇంకొక కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఓన్లీ లాకెట్స్ని నేను అప్కమింగ్ వీడియోస్ చేయడం కోసం చెప్పి సమ్ లాకెట్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట, మెటీరియల్. సో దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అంతా ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి. అంటే ఒక లాకెట్ని ఎలా యూస్ చేసుకోవాలి, లాకెట్కి ఏ కలర్ బీడ్స్ యూస్ యూస్ చేసుకుంటే బాగుంటుంది, ఇంకా పైన హ్యాంగింగ్స్ కానివ్వండి, కింద లాకెట్స్ ఎలా కస్టమైజ్ చేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకెందుకు లేటు, వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. అంటే ఈ ఫ్లవర్స్ పెటల్స్ని యూస్ చేసి వెనకాల ఇలా త్రీ హుక్ ఉంటుంది ఫ్రెండ్స్. వీటిని యూస్ చేసి ఒక మోడల్ని అయితే నేను తయారు చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో అనేది మన ఛానల్లోనే ఉంది, మీకు ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూసేయండి. దానికి కావాల్సిన మెటీరియల్ అనమాట. చాలామంది అప్పుడు కూడా అడిగారు, ఈ ఫ్లవర్స్ గోల్డ్ అనుకున్నారండి. గోల్డ్ అయితే కాదు, కానీ ఇది గోల్డ్ పాలిషింగే అనమాట. చాలా బాగుంది. రోల్డ్ గోల్డ్ అయితే కనిపించలేదు. సో నేను ఇవైతే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది పర్ పీస్ ఇచ్చారనమాట హోల్సేల్లోనే. ఒకవేళ మీకు వీటి కాస్ట్ అనేది ఎంత అనేది కావాలనుకుంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి. వీటిని నేనైతే గ్రీన్ కలర్ బీడ్స్ కింద యూస్ చేశాను ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే బ్లాక్ కలర్ బీడ్స్ ఇప్పుడు వస్తున్నాయి కదండి, మోనాలిసా బీడ్స్ అని చెప్పేసి, ఇంకా పెద్దవి వేరేవి వాటి గురి వాటిలో కా యూస్ చేసుకోవాలనుకున్నా కూడా యూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇది సైడ్ పెండెంట్స్ అనమాట. అంటే ఇప్పుడు సైడ్లో ఇలా పెట్టుకొని ఇక్కడ త్రీ త్రీ హుక్ వచ్చింది చూసారా, కనిపిస్తుంది కదా, త్రీ హోల్స్ త్రీ హోల్స్ వచ్చాయి కదా. వీటిలో నేను గ్రీన్ కలర్ ఒకటి, గ్రీన్ పింక్ కాంబినేషన్ ఒకటి చేశాను ఫ్రెండ్స్. మొత్తం నేను ఫోర్ తెచ్చుకున్నాను అనమాట. సో దాంట్లో టూ మాత్రమే యూస్ చేశాను, ఇంకా టూ అయితే నా దగ్గర ఉన్నాయి. ఇది వెనకాలంతా ఓపెన్ వచ్చింది. ఇది కూడా గోల్డ్ ప్లేటెడ్ పాలిష్ ఏనండి. చూడొచ్చు మీరు, ఇక్కడ మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేసి చుట్టూరు సీజెడ్ అయితే వచ్చింది. మధ్యలోకి బీడ్ అయితే వెళ్ళినట్టుంది, నేను చూసుకోలేదు. ఇవి మొత్తం ఫోర్ అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. టూ యూస్ చేసేసాను, ఇంకా టూ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్లో నేను వీటి రెండింటిని యూస్ చేసి ఇంకొక కొత్త మోడల్ అయితే చేయబోతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది లక్ష్మీదేవి పెండెంట్ అండి. మనకి పైన రూబీ కలర్ స్టోన్ వచ్చేసింది, ఇంకా పైన గ్రీన్ కలర్ వచ్చేసి ఈ లోపల అన్కట్స్లా ఇచ్చాడు అనమాట. స్టోన్ అనేది లోపలికే ఇచ్చాడు మనకి బయటికి. ఇప్పుడు సమ్ లాకెట్స్లో ఏంటంటే స్టోన్స్ అనేవి బయటకు వచ్చేసి పోతూ ఉంటాయి కదా, సో అలా ఇవ్వకుండా ఇలా ఇచ్చాడు అనమాట. మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా కింద కూడా అగైన్ మళ్ళీ గ్రీన్ కలర్ ఇచ్చారు. సో దీనికి మనం ఏ కలర్ బీడ్స్ యూస్ చేయొచ్చు అంటే కింద పర్ల్స్ ఇచ్చాడు కాబట్టి మనం దీనికి ఇంకో బెనిఫిట్ ఏంటంటే అండి, నార్మల్గా మీరు ఎప్పుడైనా లాకెట్ తీసుకున్నారని అనుకుంటే పైన త్రీ హోల్స్ ఉన్నాయి చూసారా, ఇలా ఇలా హోల్స్ ఉండాలి, వెనకాల ఇలా హ్యాంగ్ చేసుకునేలా కూడా ఉండాలన్నమాట. సో మనం అప్పుడు ఈ లాకెట్ని ఒక్కటే దానికి కాకుండా ఒక టూ త్రీగా అంటే మన దగ్గర ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్కి దీన్ని యూస్ చేసుకుని అటాచ్ చేసుకోవచ్చు.
ఒకవేళ ఓన్లీ ఈ త్రీ హోల్స్ మాత్రమే ఉంటే మీకు అవి అది కేవలం ఒక్కదానికే యూజ్ అవుతుందండి. సమ్ ఏదైనా ఒకటి గుచ్చేసుకున్నాం అనుకోండి దీనికి హోల్స్లోంచి, ఇంకా అది తీయడానికి అవ్వదు కదా, తెంప తెంపితేనే మళ్ళీ వేరే దానికి యూజ్ చేసుకోవాలన్నమాట. అలా కాకుండా మీరు అలా పెట్టుకొని దీనికి వెనక నుంచి అయితే మనం సింగిల్ బీడ్స్లో యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు స్పెన్నర్స్ వస్తున్నాయి కదండి, ఒక సిక్స్ సెవెన్ అలాగా స్టెప్స్ అంటే లైన్స్ తీసుకొని దీనికి లోపలికి అటాచ్ చేసుకోవచ్చు. అవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మార్చుకోవచ్చు అనమాట. లాకెట్ చూస్తే మనకి త్రీ కలర్స్లో కనిపిస్తుంది కదా, కింద ముత్యాలకి యూస్ చేసుకోవచ్చు. పింక్ ఇచ్చాడు కాబట్టి ఎప్పుడైనా రూబీ కలర్ బీడ్స్ని యూస్ చేసుకోవచ్చు, గ్రీన్ ఇచ్చాడు కాబట్టి గ్రీన్ యూస్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా ఇలా కానీ ఉండుంటే మనకి లాకెట్ దేనికైనా యూజ్ అవుతుందన్నమాట. సో నేను ఈ పెండెంట్ అయితే ఒకటి తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వెంకటేశ్వర స్వామి అంటే నామం లాకెట్ అండి. కింద ఏమో లక్ష్మీదేవి పెండెంట్స్ అయితే వచ్చాయి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు చూపిద్దామని చెప్పేసి అన్నీ ఓపెన్ చేసి పెట్టుకున్నాను. ఇది బై మిస్టేక్ మర్చిపోయినట్టున్నాను. చూడండి ఫ్రెండ్స్, లాకెట్ అయితే ఇలా ఉంది, ఓం షేప్ వచ్చేసింది. ఈ సైడ్ చిన్న చిన్నగా పీకాక్ టైల్ ఉంటుంది కదా, పీకాక్ లాగా ఇక్కడ పీకాక్ వచ్చి అవి వచ్చి ఇలా వచ్చిందనమాట ఓపెన్గా. సో కింద వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. మొత్తం త్రీ సైడ్స్, ఇక్కడ మాత్రమే హ్యాంగ్ అవుతుందండి, మూవ్ మూవ్ అవుతుంది, మూమెంట్ ఉంది. మిగతా టూ సైడ్స్కి మనకి మూమెంట్ అనేది లేదన్నమాట, అటాచ్ దీనికి ఇచ్చేసాడు. సో వెనకాల వచ్చేసి ఇలా ఇలా ఉంది. దీనికి మాత్రం ఇందాక మనం యూస్ చేసింది మనం గుచ్చుకోవచ్చు, పైన నుంచి బీడ్స్ని అంటే హ్యాంగ్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో దీనికి మాత్రం నాట్ వేసేయాల్సిందే. ఇక్కడ ఉంది చూసారా ఈ హోలు, దీనిలోంచి మనం థ్రెడ్స్ని పెట్టేసుకొని బీడ్స్ని ఎక్కించుకోవాలన్నమాట. ఈ లాకెట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. దీన్ని నేను ఇక్కడ గ్రీన్ అన్న ఇక్కడ వైట్ కలర్ స్టోన్ వచ్చింది కదా, సో ఇది దూరం నుంచి చూడడానికి చాలా బాగుందండి, చాలా క్లాస్గా ఉంది. దీన్ని యూస్ చేసి నేను డైరెక్ట్గా నేను దీనికి ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఎస్ హుక్ అని ఉంటుందండి, ఎస్ షేప్లో ఉంటుంది. ఆ హుక్ అనేది తెచ్చుకొని మీరు దగ్గర పెట్టుకుంటే, అంటే మీరు ఏదైనా బీడ్స్ యూస్ చేసుకున్నప్పుడు ఆ హుక్ని అటాచ్ చేసుకుని దీనికి కానీ వేసేసుకుంటే ఈ లాకెట్ని మళ్ళీ విడివిడిగా వాడుకోవచ్చు. అలా లాకెట్ అయితే ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ లాకెట్ ఫ్రెండ్స్. ఇది మధ్యలో రూబీ కలర్ వచ్చింది, గ్రీన్ స్టోన్. ఇంకా మ్యాక్సిమం లాకెట్స్ అన్నిటికీ green, ruby colour, white stone వస్తుందండి, మ్యాక్సిమం అవే ఉంటాయి. ఇంకా మనం ఈ మధ్యన మోనాలిసా బీడ్స్ అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ని యూస్ చేస్తున్నాం కదా, సో దానికోసం అని చెప్పేసి ఎలా అంటే gold plated Victorian jewellery some ఇలా వస్తున్నాయి కదా, సో వాటికి మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కానీ మన లో లో బడ్జెట్ లో కాస్ట్లో కావాలనుకుంటే మ్యాక్సిమం లాకెట్స్ అన్నిటికీ ఇలానే ఉంటుందన్నమాట. కింద పర్ల్స్ వస్తాయి. నేనేంటంటే ఇంకా నెక్స్ట్ మన ఛానల్లో మన వీడియోస్ ఏంటంటే కింద వచ్చిన బీడ్స్ని కూడా మనం మార్చేసి, సో ఇక్కడ ముత్యాలు వచ్చినాయి కదా, నాకు అంత లుక్కిగా అనిపించలేదు. ఈ ప్లేస్లో పైన బీడ్స్కి ఏమైతే మనం ఏ కలర్ అయితే బీడ్స్ని యూస్ చేస్తున్నామో సో దాని కింద అలా కస్టమైజ్ చేద్దాం అనుకుంటున్నాను.
నేను అంతకుముందు వీడియోస్లో మీకు పెట్టాను కదండి, శారీకి బ్లౌజ్కి కింద హ్యాంగింగ్స్లా నేను చేశాను కదా, సో సేమ్ అలానే చేసుకొని దీనికి అటాచ్ చేసుకోవడం అనమాట. మీకు కనుక డౌట్ ఉంటే వెళ్ళి ఒకసారి నాది sky blue colour sari blouse ఒకటి పెట్టాను వెడ్డింగ్ది, అక్కడ వెళ్ళి చూస్తే మీకు తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇది మ్యాట్ ఫినిష్ వచ్చిందండి లాకెట్ వచ్చేసి. సో ఇది నేను ఎలా తెచ్చుకున్నానంటే నార్మల్గా మగ్గం వర్క్ నేను చేసుకుంటాను కదా, ఆ మగ్గం వర్క్కి హ్యాండ్స్కి వేసుకుందామని తెచ్చుకున్నాను. అక్కడ దాని గురించి అని చెప్పి ఆ షాప్కి వెళ్తే సో ఇదైతే చూశానమాట. వాళ్ళు ఏంటంటే దీన్నే దానికి యూస్ చేస్తారు. సో ఇక్కడ గ్యాప్ ఉంది చూసారా, ఈ గ్యాప్లోంచి లాకెట్ని ఇలాగా శారీకి అటాచ్ చేసి ఇలా శారీకి అటాచ్ చేసి ఇక్కడ కొంచెం గ్యాప్స్ ఉన్నాయి కదా, సో ఆ గ్యాప్స్లోంచి థ్రెడ్ని అయితే దానిలోకి పంపించేసి బ్లౌజ్కి మనం దారంతో కుట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టారు. నేనైతే ఏమనుకున్నానంటే నేను టూ లాకెట్స్ తెచ్చుకున్నాను, ఒకటి మా సిస్టర్ తీసుకున్నారు, ఒకటి నేను తీసుకున్నాను. ఈ పైన ఇవి ఉన్నాయి కదా, దీనికి సేమ్ లాకెట్స్ అన్ని మ్యాక్సిమం ఇలా విడివిడిగా తీసుకొని ఎస్ హుక్ యూస్ చేసుకుంటే యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లేదు అని అనుకుంటే మీరు వేరేలాగా అంటే డైరెక్ట్గా వేసేసుకుందాం నాకు ఒకటిన్నా చాలు అని అనుకుంటే ఇలా ఇలా పెట్టేసుకోవచ్చు. మ్యాక్సిమం పెండెంట్స్కి ఈ మధ్య ఏంటంటే లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్స్ ఎక్కువగా ఉన్నాయండి. స్టోన్స్ వచ్చేసి మీరు ఇప్పటి వరకు చూసిన దానికి దీనికి డిఫరెన్స్ చూపిస్తాను. ఇది గోల్డ్ గోల్డ్లో మ్యాట్ పాలిష్ అనమాట, గోల్డ్ పాలిష్ లా వచ్చింది. ఇది అచ్చం మ్యాట్ పాలిషే, కాకపోతే మీరు గమనించినట్టయితే ఈ స్టోన్స్ ఈ స్టోన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి అసలు మనకి ఇంకా తిరిగి చూసుకోని అవసరం లేదనమాట, లాకెట్లో ఏ డ్యామేజ్ అయితే రాదు. కానీ దీన్ని కొంచెం భయపడాలి, ఎందుకంటే స్టోన్స్ అనేవి కొంచెం బయటకు ఉన్నాయి. సో అది ఊడిపోయే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇది ఏదైనా క్వాలిటీని బట్టే ప్రైస్ అనేది ఉందండి. సో మీరు అలా వెళ్ళినప్పుడు ఒకసారి చెక్ చేసుకొని మాత్రం తీసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇవి లక్ష్మీదేవి పెండెంట్స్. ఒక నిమిషం ఫ్రెండ్స్, వీడియో కోసమని తెచ్చానండి. మన ఛానల్లో నెక్స్ట్ వీడియోస్లో one by one one by one video అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో దానికోసం అని చెప్పేసి ఇవైతే ఈ పెండెంట్స్ అయితే తెచ్చుకున్నాను. చూడండి, ఇవి ఇలా స్టోన్లా వచ్చి మధ్యలో ఏదైనా అంటే నేనైతే sari combination sari colour matching కోసం అని చెప్పేసి వైలెట్ అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. వైలెట్ కలర్ బీడ్స్ కూడా తెచ్చుకున్నాను. ఇది ఓన్లీ లాకెట్స్ మాత్రమేనండి ఈ వీడియో. మీకు బీడ్స్ కూడా కావాలి అని అనుకుంటే నేను మళ్ళీ ఇంకొకసారి వీలు చూసుకొని ఆ బీడ్స్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది కేవలం నేను తెచ్చుకున్న మెటీరియల్ రేట్లు మర్చిపోతానేమో అనేసి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇలా ఇలా వస్తాయండి. నేను లెవెన్ లెవెన్ బిట్స్ అయితే తెచ్చుకున్నాను, ఎందుకంటే మనకు వేసుకుంటే త్రీ ఫైవ్ అలా ఆడిన వేసుకుంటాం కదా నెంబర్స్, సో దానికోసం అని చెప్పేసి ఇవి తెచ్చుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ బాల్స్ ఫ్రెండ్స్. బా బాల్స్ చాలా బాగున్నాయి. ఇవి సింగిల్ స్టెప్ డబల్ అంటే సింగిల్ లైన్ డబల్ లైన్ వేసుకుని బ్లాక్ కలర్ బీడ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దానికోసం చెప్పేసి ఇవైతే తెచ్చుకున్నాను.
మొత్తం అంతా స్టోన్స్ లోపలికే వచ్చిందండి, బయటికి రాలేదు. లోపలికే దీంట్లో ఏది పోదనమాట బాలు. వెయిట్ కూడా కొంచెం బాగానే ఉంది. సో ఇవి ఇవి టూ బాల్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం డిఫరెంట్గా అనిపించింది చూడ్డానికి. సో ఒకసారి ట్రై చేద్దాం, ఏదైనా మోడల్ ఆలోచిద్దాము. ఇప్పుడు మ్యాక్సిమం బ్లాక్ తర్వాత గ్రీన్, రెడ్ ఇవి కాంబినేషన్ కదా చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో నాకు ఇంకా మెయిన్ రాబోయే వీడియోస్ అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉండేలాగా ప్లాన్ చేసుకొని మెటీరియల్ అయితే తెచ్చుకున్నానండి. మీకు కనుక ఇది నచ్చింది అని అనుకుంటే ప్లీజ్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరికొందరికి ఇంకెంతమందికి యూజ్ అవ్వాలని చెప్పి షేర్ చేయమంటున్నాను అనమాట. సో నెక్స్ట్ అండి, నార్మల్గా మనం హుక్ వేసుకుంటాం. ఇది హుక్. ఒకవేళ టూ త్రీ స్టెప్స్ యూస్ చేసుకొని మనం వేరేదిగా చేసుకోవాలనుకుంటే ఇవి ఇవి యూస్ చేసుకొని పైన థ్రెడ్, దీనికి మనం ఇప్పుడు వస్తున్నాయి కదండి థ్రెడ్స్, అంటే గోల్డ్ జ్యువెలరీ, రోల్డ్ గోల్డ్ కానివ్వండి, మనకి చైన్స్ థ్రెడ్స్ వస్తున్నాయి కదా, సో వాటిని అటాచ్ చేసుకోవాలన్నమాట వీటికైతే. ఇవైతే నార్మల్ హుక్కే, నేను నా వీడియోస్లో ఎక్కువగా ఇవి యూస్ చేస్తాను. ఇంకా ఇది ఒక లాకెట్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. మొత్తం అంతా మ్యాట్ అంటే గోల్డ్ మ్యాటిష్ కలర్ వచ్చిందనమాట. కింద రూబీ కలర్ వచ్చింది. ఇవి ముత్యాలు అయితే వచ్చాయండి. ఇది వీడియో కోసం తెచ్చాను, నేను వీడియో అయితే చేసేసాను. కాకపోతే ఫస్ట్ ఈ వీడియో అప్లోడ్ చేశాక ఆ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్, కంటిన్యూషన్. దీనికి కాంబినేషన్ చూసారా, ఇక్కడ మనకి ముత్యాలు వచ్చాయి కదండి. మ్యాక్సిమం లాకెట్స్ మీరు చూసినట్టయితే ఎక్కువగా ముత్యాలు, ruby colour, green colour, red colour maximum ఇవే రిపీట్ అవుతున్నాయి అనమాట. సో ఈ లాకెట్కి కింద ఎలాగో ముత్యాలు వచ్చినాయి కాబట్టి సో నేను పైన కూడా ఇలా ముత్యం అటు ఇటు ఒక్కొక్క ముత్యం వేసి పైన గోల్డ్ బాల్ అయితే వేసేసుకొని రూబీ కలర్తో రూబీ కలర్ బీడ్స్ని యూస్ చేసి ఈ చైన్ అయితే చేశాను ఫ్రెండ్స్. మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇలా రూబీ కలర్ స్పెన్నర్స్ని అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. వీటిని ఇలా మధ్యలో గోల్డ్ కాంబినేషన్, ఎక్కువగా లాకెట్ గోల్డ్గా కనిపిస్తుంది కదండి. సో ఏం చేశానంటే గోల్డ్ రూబీ కలర్ కాంబినేషన్తో ఈ దండనైతే చేశాను. ఈ వీడియో అనేది నెక్స్ట్ మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీకు కనుక కావాలనుకుంటే వెళ్ళి ఆ వీడియోని అయితే మీరు విజిట్ చేదురు. ఇది ఫ్రెండ్స్ వీడియో ఓన్లీ లాకెట్స్ అనమాట. ఇవన్నీ అప్కమింగ్ వీడియో వీడియోస్ అండి. అంటే నెక్స్ట్ నేను చేయబోయే వీడియోస్ కోసం తెచ్చుకున్న only locket material. Next beads ఇంకా దాని మధ్యలో యూజ్ చేసిన మెటీరియల్ కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. Thank you friends.